హాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత, kethireddyvlogs. కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. బూడిద గుమ్మడికాయతో ఇడ్లీ అండి. బూడిద గుమ్మడికాయ ఇడ్లీ అండి. ఇది హాఫ్ బూడిద గుమ్మడికాయ అండి నేను తీసుకున్నాను. పైన చెక్ తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో పప్పు నానబెట్టాయండి, ఒక గ్లాసు, 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ అండి మనకి. అయితే ఇప్పుడు వాటర్ వేయకుండా ఈ బూడిద గుమ్మడికాయ తోటి మనము రుబ్బుకోవాలండి ఇడ్లీ పిండి. ఒకసారి చూద్దామండి. ఇది కలిపి నైట్ అంతా పెట్టుకొని మార్నింగ్ ఇడ్లీ వేసుకోవడమే అండి. ఇది మొత్తం ఇలానే రుబ్బుకోవాలండి. అసలు మనం అందులో అది వేసామనేది కూడా ఎవరికి తెలియదండి. అసలు మనం చెప్పిన దాకా కూడా దాంట్లో అది యాడ్ అయిందనే విషయం తెలియదండి అసలు ఎవరికి. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మనకి. ఇలా నైట్ అంతా ఇప్పుడు కలిపేసి మార్నింగ్ ఇడ్లీ చేసుకోవడం అండి, గుమ్మడికాయ ఇడ్లీ. మనము గుమ్మడికాయ తీసుకోవడం వల్ల చాలా 100 రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి మనకు. మన బాడీకి చాలా అవసరం అండి బూడిద గుమ్మడికాయ. మనం ఏమంటారు, జ్యూస్ తాగలేని వాళ్ళు కూడా ఈ ఇడ్లీ రూపంలో, దోశ రూపంలో తీసుకొని తినొచ్చు అనేసి నేను ఇది చేస్తున్నా అండి. నేను ఆల్రెడీ మీకు 3 డేస్ 2 డేస్ అవుతుంది. ముందు రోజు నానబెట్టుకోవడం ఎలా అది దాన్ని చూపించండి. గుమ్మడికాయ వాటర్ ప్లేస్లో మనం ఇడ్లీ ఈ మినపప్పు రుబ్బుకునేటప్పుడు ఆ గుమ్మడికాయని కట్ చేసేసుకొని మనం కడిగేసి పైన పొట్టు తీసేసి లోపల గింజలు కూడా కావాలి అనుకుంటే ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే గ్రైండ్ చేసుకోవచ్చు అండి. లేదు వద్దు మనకు అది వరకే చాలు అనుకుంటే అదే వేసుకోవచ్చు అండి. నేనైతే దాన్ని మొత్తం మంచి నీట్గా కడిగేసి పైన చెక్కు తీసేసి పీసెస్ కట్ చేసేసి మినపప్పు మిక్సీలో వేసేటప్పుడు వాటర్ ప్లేస్లో ఈ గుమ్మడికాయ పీసెస్ వేసా అండి. నేను వేసేసి రుబ్బి పెట్టుకున్నా అండి నైట్ అంతా. పెట్టుకున్న దాన్ని ఇదే అండి మనం చేసుకున్న బ్యాటర్ ఇడ్లీది, బూడిద గుమ్మడికాయతో చేసిన బ్యాటర్. ఇగో ఇదిగోండి, మీకు అక్కడక్కడ ఒక దగ్గర నలగలేదు చూడండి, కనిపిస్తుంది. ఇది గుమ్మడికాయదే అండి గింజ.
గుమ్మడికాయ సాల్ట్ వేసి పెట్టాయండి. నేనేం చేస్తున్నా అంటే పనస ఆకులతో చేస్తున్నా అండి. ఇవి ఇలా బుట్టల్లాగా చేసేసి పెట్టుకున్నా నేను. పనసాకులు పొట్టిక్కలు అంటారు కదండి, పొట్టిక్కలు ఇడ్లీ అంటారు, పనసాకు ఇడ్లీ అంటారు. మనం ఎలా అయినా పిలవచ్చు దీన్ని. నేనైతే పనసాకు ఇడ్లీ, బూడిద గుమ్మడికాయతో పనసాకు ఇడ్లీ అండి. ఒకసారి చూద్దాం ఎలా అనేది. మీకు బుట్ట కూడా ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తా చూడండి. ఇంతే అండి. మనం ఇలా పెట్టేసి ఈ టూత్ పిక్ దీనికి పెట్టేయడమే అండి. ఇలా వచ్చేసింది చూడండి బుట్ట. ఇలా అండి, ఇంతే. ఇది పెట్టేసి వాటర్ పోసి పెట్టాయండి దాంట్లో. ఇది స్టీమ్ కోసం ఇది పెట్టాను. మనకి ఆయిల్ అవసరం ఏది అవసరం లేదండి. మంచిగా దీంట్లో నేను కడిగి వాష్ చేసుకున్న ఆకులు ఇలా చేసుకున్నా అండి నేను. చూడండి ఇడ్లీ పిండిని ఇలా పెట్టేశాను. మనం అన్నీ ఇలానే ఈ బుట్టలో పెట్టి పెట్టుకోవాలండి. ఇంకా ఇందులో మనకు కావాలి అంటే క్యారెట్స్, బీట్రూట్, మొక్కజొన్న గింజలు మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఒక 10 minutes ఇది కుక్ చేసుకుందామండి. మూత పెట్టేసిన అయిపోయింది. ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దాం.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా చూద్దాం. 2 minutes అండి, అతుక్కో బంద్ చేద్దామండి. ఒక 2 minutes అయ్యాక ఓపెన్ చేద్దాం, మంచి గుంజుకుంటుంది. బంద్ చేస్తున్నా అండి నేను స్టవ్. అయినాయి. 2 minutes ఆగి ఓపెన్ చేద్దాం.
ఓకే అండి, ఓపెన్ చేస్తున్నా.
ఓకే.
మంచి స్మెల్ వస్తుందండి ఈ ఆకు అయితే. ఇగో చూడండి ఎంత బాగున్నాయో, కాలుతున్నాయండి.
ఓకే అండి, టేస్ట్ చేద్దాం. కాలుతున్నాయండి. ఇవి మనకి ఈజీ అండి తినడం. ఆరోగ్యరీత్యా కూడా పనసాకు చాలా మంచిదండి మనకు. ఇది కూడా చాలా బాగుంటుంది. ప్లస్ మనకి ఈజీ కూడా అండి. ఈ ఇడ్లీ చేసిన రోజు అందరికీ చాలా టెన్షన్ ఏంటంటే చాలా అంట్లు పడతాయని పెద్ద టెన్షన్లో ఉంటారు కదండి. మనకి ఈ ఆకులతో చేసుకుంటే మనం ఒక ఇడ్లీ పాత్ర ఒక్కటి కడుక్కుంటే చాలండి, మనకు హెల్త్కి హెల్త్ ప్లస్ ఇది కూడా మంచిగా ఉంటుందండి మనకి. రెండు రకాల బుట్టలు చేసాం కదండి, ఇది ఇంకో రకం బుట్ట అండి. ఓకే అండి, పనసాకు ఇడ్లీ, పొట్టికెలు అంటారు, పనసాకు ఇడ్లీ అంటారు. నేనైతే ఇది గుమ్మడికాయ వేసి చేసిన ఇడ్లీ అండి. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే పనసాకులో పెట్టి చేశాను. ఇది ఒకసారి టేస్ట్ చేద్దామండి. అసలు షేప్ కూడా చాలా బాగుంది చూడండి. అసలు ఆకుకి ఎంత మంచి స్మెల్ ఉందో అండి. ఆ ఇడ్లీకి పట్టి స్మెల్ కూడా అసలు చాలా బాగుందండి. ఇట్లా స్మెల్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇడ్లీ మాత్రం చాలా బాగుందండి. ఈ ఆకులో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేద్దామండి. నేను ఆల్రెడీ ఇంట్లో చట్నీ చేసానండి, పల్లి పుట్నాలు పచ్చి కొబ్బరి వేసి ఆ చట్నీతో టేస్ట్ చేస్తున్నాను. మీకు చాలా బాగుందండి. అసలు గుమ్మడికాయ ఫ్లేవర్ అనేది కూడా మనకు చాలా బాగుందండి. ఇందులో అసలు వేసినట్టు కూడా పిల్లలకి కూడా తెలియదండి. గుమ్మడికాయలో మనకి 100 రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం పిల్లలకి ఈ రకంగా కూడా పెడితే కూడా అసలు చాలా బాగుంటుందండి. సమ్మర్ కదా, మనకు దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ వాడడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా బూడిద గుమ్మడికాయ యూజ్ చేసి ఇడ్లీ, దోశ రాగి పిండితో కానీ జొన్న పిండితో కానీ దేంతో అయినా కూడా మనం వాటర్ బదులు బూడిద గుమ్మడికాయ వేసేసి గ్రైండ్ చేసుకుంటే మనకు మంచిదండి. చాలా చాలా టేస్ట్ ఉందండి ఇడ్లీ మాత్రం, చాలా బాగుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది, చాలా బాగుందండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you. Next రెసిపీతో కలుద్దామండి.